అస్సలాము అలైకుం. నా పేరు Mohammed Sonu. I'm a student. నా ప్రశ్న ఏంటంటే, ఆదికాండం నుండి 3వ అధ్యాయం 10వ వాక్యం, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరము కలుగజేయుదును, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడమ మీద కొట్టువు. అంటే యేసువారు సాతానును తల చితకొట్టారని ఉంది. దీని అర్థం చెప్పగలరు?
ఆదికాండం 3వ అధ్యాయంలో ఉన్నటువంటి విషయం ప్రశ్నిస్తున్నారు. అక్కడ సర్పం గురించి, సర్పము నీ మడమ మీద కొట్టును, నీవు దాన్ని తల మీద కొట్టును అన్న విషయం ఏదైతే ఉందో, వాస్తవానికి అక్కడ ఈ లేఖనం గురించి మన క్రైస్తవ సోదరుల విశ్వాసం ఏమిటంటే యేసువారు సాతాను యొక్క తల చిత్త కొడతారు అన్న విషయం. యేసువారు సాతాను యొక్క తల చిత్త కొడతారంటే స్పష్టంగా మనకు తెలిసిన విషయం ఏమిటంటే, ఇంతకుముందు మనం చూసాము ఇలాంటి విషయం. 1 యోహాను 3వ అధ్యాయం 8వ వాక్యంలో అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయను. అపవాది అంటే సాతాను యొక్క క్రియలను లయపరచుట కోసము యేసువారు వచ్చారు అన్న విషయం మనం చూస్తున్నాము. అదే విషయం ఇక్కడ యేసు సర్పం యొక్క తలను చితక్కొడతాడు. ఇక్కడ సర్పము అంటే సాతాను, సాతాను యొక్క తల చిత్తకొడతాడండి. మరి అదే జరిగింది. ఎలాగా? సాతాను యేసుని చంపాలని ప్రయత్నం చేస్తున్నాడు యూదుల ద్వారా, యూదా ద్వారా. యూదాలోకి ప్రవేశించింది సాతాను. యేసుని పట్టించే ప్రయత్నం చేసి యేసుని శిలువ మీద చంపాలని ప్రయత్నం చేస్తున్నారు. యేసు వారేమో తనను రక్షించని ప్రార్థన చేస్తున్నారు. చివరికి ఏమైంది? సాతాను చంపాలనే ప్రయత్నంలో సాతాను గెలిచాడా, లేక సాతాను ఓడగొట్టేసి యేసువారు తన ప్రార్థన అంగీకరించబడి తను గెలిచారంటే స్పష్టంగా మనం ఇంతవరకు మన ప్రసంగంలో చూసాము, యేసువారు శిలువ మీద నుంచి రక్షించబడ్డారు, తన ప్రార్థన అంగీకరించబడింది. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వాక్యంలో యేసువారు ప్రార్థన చేస్తున్నారు, మహారోదనతోనూ కన్నీటితోనూ తన్ను మరణం నుండి రక్షించగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించారు. మరి ఆయన భయభక్తులు కలిగి ఉన్నందువలన ఆయన ప్రార్థన అంగీకరించబడింది. తన్ను మరణం నుండి రక్షింపగలవానికి మరణం నుండి రక్షించని ప్రార్థన చేస్తే మరణం నుండి రక్షించబడ్డారు అన్న విషయం స్పష్టంగా తెలిసింది. అంటే సాతాను యొక్క తల చిత్తకొట్టారంటే సాతాను పన్నాగంలో సాతాను ఓడిపోయాడు, సాతాను లయం చేయబడ్డాడు, యేసువారే గెలిచారు. దేవుని చిత్తమే నెరవేరింది, కానీ సాతాను చిత్తం నెరవేరలేదు. సాతాను చిత్తం యేసుని శిలువ మీద చంపాలన్నది అది నెరవేరలేదు అన్న విషయం. కాబట్టి మరి మీ ప్రశ్నకు సమాధానం లభించిందని ఆశిస్తున్నాను.